అమ్మ, సాధారణంగా దైవం ఉంది అంటే ఖచ్చితంగా దుష్టశక్తి అనేది ఉంటుంది. పాజిటివ్ ఉందంటే ఖచ్చితంగా నెగెటివ్ అనేది ఉంటుంది. మనం ఇప్పటివరకు అంటే దేవుళ్ళ గురించి, లేకపోతే లలిత సహస్రనామాల గురించి, చక్రాల గురించి మాట్లాడుకున్నాం. ఈ నెగెటివ్ పాయింట్‌కి వస్తే నిజంగానే మనిషికి నెగెటివ్ అనేది ఉంటుందా? మన ఆలోచన విధానం కాకుండా వేరే వాళ్ళ ఆలోచనలు మన మీద రుద్దే అవకాశం ఉంటుందా? లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చేత:బడి అంటూ ఉంటారు. పూజలు చేయిస్తూ ఉంటారు. ఇవన్నీ నిజంగా ఉంటాయా? మనిషికి తగులుతాయా?
మన బలహీనత వల్లే మనకి తగులుతాయి.
హ్మ్.
ఎందుకు అనంటే ఇప్పుడు సపోజ్ మీరొచ్చి నీ పైన ఇది చేశాను, ఇది చేశాను, ఇది చేశాను. అది కూడా అక్కర్లే. ఏదో ఒక జాతకం చెప్పారనుకో సపోజ్.
హ్మ్.
అందులో ఏదో బాగోలేదు అని కనుక చెప్పారు. బాగోలేదు అని చెప్తే నేను దాన్ని ఎలా బాగు చేసుకోవాలి అనుకోవడం మన స్ట్రెంగ్త్, బలం.
హ్మ్.
అదే నాకు బాగోలేదు, బాగోలేదు, బాగోలేదు అని 10 సార్లు అనుకున్నాననుకో నిజంగా ఏమవుతుంది?
బాగోకుండానే పోతుంది.
పోతుంది. అంటే ఏంటి అంటే మన ఆలోచనలో ఉన్న బలహీనతే మనని బలహీనపరుస్తుంది తప్పితే అక్కడ చేసిందేది మనని బలహీనపరచటం లేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ స్ట్రెంగ్త్ ఎవరు సంపాదించుకోవాలి అంటే మనమే సంపాదించుకోవాలి. అదేంటి అంటే మంత్రం ఎంత చేస్తామో అంత ఆత్మశక్తి అన్నది ఎంత పెరుగుతుందో అప్పుడు వేటికి కూడా మనకి అసలు తావుండదు.
తావుండదు. హ్మ్. సో, నెగెటివ్‌కి సంబంధించినవేవి
నెగెటివ్ అన్నది మన బలహీనతే.
హ్మ్. అమ్మ, కానీ కొంతమందికి అంటే కనీసం వాళ్ళకి తెలియకోకుండానే వేరే వాళ్ళ ద్వారా గాలి సోకింది అని, లేదా ఎవరో ఏదో చేశారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఈవెన్ వాళ్ళకి ఎలాంటి ఆలోచన లేకుండానే వాళ్ళు దానికి లోనైపోయి చనిపోతూ ఉంటారు. అంటే నేను
అది వాళ్ళ లోపలున్న ఆలోచనే కదా!
హ్మ్.
అంటే అదేదో అయ్యిందేమో అని మనకి ఇప్పుడు సపోజ్ చూడండి, చాలామందికి అందరూ వాళ్ళని సింపతి అంటే ఇష్టం.
హ్మ్.
అంటే నార్మల్ హ్యూమన్ చాలామందికి పక్క వాళ్ళు వాళ్ళ పైన జాలి చూపిస్తే ఇష్టం ఉంటుంది.
జాలి చూపిస్ అవును.
అంటే అది కూడా ఒక రకమైన బలహీనతే, అక్కర్లేని ఆలోచనే.
ఆలోచన. హ్మ్.
అలాగే ఏంటంటే వీళ్ళు కూడా అదేదో నాకు వచ్చిందేమో అని అనుకోవడం ద్వారా అంటే మన ఆలోచనే మనని తగ్గించేస్తుంది, చంపేస్తుంది.
హ్మ్. హ్మ్. చంపేస్ హ్మ్.
అంతే తప్ప అక్కడేమి చెడు అన్నది అసలు ఈ ప్రకృతిలో లేదు. ఎందుకు లేదండి అంటారు. ఇదంతా అమ్మ సృష్టే.
హ్మ్.
అమ్మ సృష్టిలో ఒక్క చిన్న ముక్క కూడా లోపం లేదు.
హ్మ్.
లోపం అంతా ఎక్కడొచ్చింది అంటే మన బుద్ధిలోనే వచ్చింది. ఆ బుద్ధి మార్చుకుంటే సరిపోతుంది.
హ్మ్.
కానీ బుద్ధి కర్మానుసారిణి. మనం చేసిన పాప పుణ్య కర్మల్ని బట్టే మన బుద్ధి అన్నది మారుతూ ఉంటుంది.
మారుతుంది.
అందుకని అది మారకుండా ఈ కర్మ అన్నది సరిగ్గా ఉండడానికే మనం సాధన చేస్తాం. ఎప్పుడైతే ఈ సాధన చేసామో మనం పూర్వం తప్పులు రైట్లు ఏవైనా ఉన్నా కొంచెం బ్యాలెన్స్ అయ్యి బుద్ధి సరిగ్గా పనిచేసి ముందుకు తీసుకువెళుతుంది.
హ్మ్. ముందుకు తీసుకెళ్ళాలి. అంటే కొన్ని చోట్ల నేను చూసింది, నేను డైలీ న్యూస్ చూస్తున్నప్పుడు మార్నింగ్ మార్నింగ్ పొద్దున్నే చూడగానే ఇలా నిమ్మకాయలున్నాయి అని, కొంతమంది ఎక్కడెక్కడో పూజలు చేశారు అని, కొన్ని చోట్లయితే నగ్న పూజలు ఇవన్నీ చేశారు అని. అంటే వాళ్ళ మోటివ్ ఏంటంటారు అసలు మొత్తానికి?
మనం ఏం చేస్తే అదే మనకు అవుతుంది కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు నేను నీ చెడును కోరుకున్నాను. ప్రకృతికి ఉన్న లక్షణం ఏమిటో చూడు. మనం ఏది ఇస్తే అదే వెనక్కి వస్తుంది. నేను నీ చెడు కోరుకున్నాను, నీకు చెడు జరుగుతుంది లేదు అన్నది పక్కన పెట్టేస్తే అంతే డబుల్గా ఎవరికి చెడు జరుగుతుంది?
వాళ్ళకే జరుగుతుంది.
చేసిన వాడికే తగులుతుంది.
హ్మ్.
దానికోసం ఇంకా అసలు ఆలోచించడమే వేస్ట్. ఎందుకంటే నేను తీసుకున్నప్పుడు నాకు అవుతుందేమో అనిపిస్తుంది, కానీ అది మన బలహీనతను కనుక పక్కన పెట్టి మనం స్ట్రాంగ్గా కనుక ఉండగలిగామంటే మనకేం ప్రాబ్లం ఉండదు.
సో, మంచి ఆలోచిస్తే మంచొస్తుంది. చెడు ఆలోచించామంటే నాశనం అయిపోతాం.
చెడ్డ అంతే, చెడే వస్తుంది.
Thank you అమ్మ.